డియర్ స్టూడెంట్స్, మనం నిన్నను వ్యక్తి అధ్యయన పద్ధతి లేదా క్లినికల్ మెథడ్ కోసం చెప్పుకున్నాం. అయితే ఇంకా కొన్ని మెథడ్స్ అనేటటువంటివి మనకి డిఎస్సికి వచ్చేటటువంటి అవకాశం ఉంది కాబట్టి వీటిని కూడా మనం ఈరోజు చర్చిద్దాం. వీటిని చైల్డ్ టెక్నిక్స్ కోసం ఈరోజు చెప్పుకుందాం. ఈరోజు చెప్పుకునేటటువంటి అంశాలలో ఖచ్చితంగా మీకు డిఎస్సికి ఒక మార్క్ అనేటటువంటిది వస్తుందన్నమాట. చైల్డ్ టెక్నిక్స్ అనమాట. అంటే వ్యక్తి అధ్యయన పద్ధతుల్లో మనం వ్యక్తుల్ని కనిపెట్టడానికి అన్ని అంశాలని కూడా కూలంకుషంగా అధ్యయనం చేయడం వ్యక్తి అధ్యయన పద్ధతిగా చెప్పుకున్నాం కదా. అయితే ఇప్పుడు ఈ చైల్డ్ టెక్నిక్స్ అనమాట, బాలల మీద కొన్ని టెక్నిక్స్ అనేటటువంటివి ఉపయోగించి వాళ్ళలో ఉండేటటువంటి లోపాలని కానీ, లేదంటే వారిలో ఉండేటటువంటి ప్రతిభని కానీ, లేదా వారిలో ఏం మీద రాణిస్తారు, ఏ ఏ అంశాలపై వాళ్ళు రాణించగలరు అనేటటువంటి అంశాలని మనం తెలుసుకుంటామన్నమాట. అయితే ఇక్కడ చైల్డ్ టెక్నిక్స్కి సంబంధించి బాల అధ్యయన పద్ధతులు, బాల అధ్యయన పద్ధతులు, చైల్డ్ టెక్నిక్స్ అనమాట. ఏంటి ఈ చైల్డ్ టెక్నిక్స్, ఏ ఏ పద్ధతులు ఇందులో ఉన్నాయి అంటే, ఒకటి ఉపాఖ్యాన పద్ధతి, రెండు ప్రశ్నావళి పద్ధతి, మూడు ఇంటర్వ్యూ పద్ధతి, నాలుగు ప్రక్షేపణ విధానాలు, నాలుగు ప్రక్షేపణ విధానాలు, ఐదు సాంఘిక మితి సాధనాలు. ఈ ఐదింటిని కూడా ఏమంటాము అంటే టెక్నిక్స్ అని అంటారనమాట. చైల్డ్ టెక్నిక్స్ అని అంటారు. ఇవి చైల్డ్స్ మీద, అంటే పాఠశాలకి వచ్చేటటువంటి లేదా కాలేజీకి వచ్చేటటువంటి లేదా విశ్వవిద్యాలయాల్లో ఉండేటటువంటి విద్యార్థుల మీద మనం ప్రయోగించడం అనేటటువంటిది జరుగుతుంది అనమాట ఈ టెక్నిక్స్ని. అయితే ఇందులో ఉపాఖ్యాన పద్ధతి అంటే ఏమిటి, ఉపాఖ్యాన పద్ధతి అంటే ఏమిటి అనేటటువంటిది ముందుగా మనం తెలుసుకోవాలి. ఉపాఖ్యాన పద్ధతి అంటే ఇక్కడ ఉపాఖ్యానించడం, దేనిని ఉపాఖ్యానిస్తాము, ఏ అంశాలను ఉపాఖ్యానిస్తాము అనేటటువంటిది ఇక్కడ మనం చెప్పుకుంటే, విద్యార్థులని ప్రత్యక్షంగా గమనించినటువంటి సన్నివేశాల సంపుటి. విద్యార్థులని ప్రత్యక్షంగా గమనించి ఆ గమనించినటువంటి సన్నివేశాల యొక్క సంపుటి, అంటే ఆ సన్నివేశాలని మనం ఒక రికార్డులో చక్కగా నమోదు చేస్తే దాన్ని మనం ఏమంటాము అంటే ఉపాఖ్యాన పద్ధతి అని అంటామన్నమాట. ఈ ఉపాఖ్యాన పద్ధతిలో పరిశీలించేటటువంటి ఉపాధ్యాయుడు విద్యార్థిలో ఉండేటటువంటి ఏ అంశాలనైతే పరిశీలించాడో, ఏ సన్నివేశాలనైతే పరిశీలించాడో వాటన్నింటినీ కూడా ఆ సంఘటనలని ఉద్దేశ్యాలని ఉన్నది ఉన్నట్లు ఇక్కడ ప్రకటించడం అనేటటువంటిది జరుగుతుంది. దీన్నే ఏమంటాము అంటే ఉపాఖ్యాన పద్ధతి అని అంటారు. ఈ ఉపాఖ్యాన పద్ధతి ద్వారా కూడాను విద్యార్థిలో ఉండేటటువంటి ప్రవర్తనలని మనం అంచనా వేయవచ్చు అన్నమాట ఉపాఖ్యాన పద్ధతి. ఈ ఉపాఖ్యాన పద్ధతి తర్వాత టెక్నిక్స్లో, చైల్డ్ టెక్నిక్స్లో నెక్స్ట్ ఏంటి అంటే ప్రశ్నావళి పద్ధతి. పేరులోనే ఉంది ప్రశ్నావళి అంటే ఉపాధ్యాయుడు లేదా పరిశీలికడు పరిశీలించేటటువంటి వారికి కొన్ని ప్రశ్నలు అనేటటువంటివి వేస్తాడనమాట. తను ఏ అంశం మీదైతే విషయాన్ని రాబట్టాలనుకుంటాడో, ఏవైతే పరీక్షించాలి అనుకుంటాడో, ఏవైతే విద్యార్థిలో పరిశీలించాలి అనుకుంటాడో, తను ఒక అభిప్రాయానికి రావటానికి కొన్ని ప్రశ్నలు అనేటటువంటిది వేయడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి ప్రశ్నావళి, ప్రశ్నల యొక్క సమూహం, కొన్ని ప్రశ్నలని వేస్తాడనమాట. ఆ ప్రశ్నలు అనేటటువంటిది ఏ విధంగా ఉంటాయి అంటే yes or no, true or false, అవును కాదు, నిజము అబద్ధం, అంతే. ప్రశ్నలోనే ఏముంటుంది అంటే ప్రతిస్పందన కూడా ఉంటుంది. ఈ ప్రశ్నావళి యొక్క ప్రశ్నలోనే ప్రతిస్పందన అనేటటువంటిది ఉంటుంది. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. ప్రశ్నావళి పద్ధతిలో ప్రతిస్పందన కూడా ఎందులో దాగ ఉంటుంది అంటే ప్రశ్నలోనే దాగుంటుంది. అయితే ఈ ప్రశ్నలు అనేటటువంటివి ఏ రూపంలో ఉంటాయి అంటే ఎస్ are no రూపంలో ఉంటాయి, ట్రూ ఆర్ ఫాల్స్ రూపంలో ఉంటాయి అన్నమాట. ఫస్ట్ది మనం ఏంటి ఉపాఖ్యాన పద్ధతి అని చెప్పాము. రెండవది ఏంటంట ప్రశ్నావళి పద్ధతి అని చెప్పాము. ఇక మూడవది ఏంటి అంటే ఇంటర్వ్యూ పద్ధతి. మీరు విద్యార్థులుగా రేపు భవిష్యత్తులో సెటిల్ అవ్వడానికి అవతల ప్రైవేట్ జాబ్స్ అయినా కావచ్చు, ఇవతల గవర్నమెంట్ జాబ్స్ అయినా కావచ్చు, ఏ జాబ్కైనా వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా ఈ ఇంటర్వ్యూ అనేటటువంటిది ఉంటుంది. ఇంటర్వ్యూ అంటే ఏమిటి? ఒక వ్యక్తికి ఎదురుగా మనం ఉంటే ఆ వ్యక్తి మనల్ని పరిశీలిస్తారనమాట. దేని ద్వారా పరిశీలిస్తారు? ప్రశ్నల ద్వారా పరిశీలించవచ్చు అనమాట. అయితే ఇక్కడ ఇంటర్వ్యూ అంటే పరిపృచ్ఛ పద్ధతి. ఒక వ్యక్తి ఏం చేస్తాడంటే ఒక వ్యక్తి యొక్క మూర్తిమత్వాన్ని పరిశీలించాలి అంటే ఆయనతో ఏం చేయాలి? ముఖాముఖిగా ప్రశ్నలు అనేటటువంటి ఉండాలి. అందుకే దీన్ని ఇంటర్వ్యూ పద్ధతి లేదా ముఖాముఖి పద్ధతి లేదా పరిపృచ్ఛ పద్ధతి అని అంటారు. అంటే ముఖాముఖి ప్రశ్నలు అనేటటువంటివి వేస్తారనమాట ఇంటర్వ్యూలో. ఈ ముఖాముఖి ప్రశ్నలు వేయడం వల్లనే దీన్ని ఏమంటాము అంటే ముఖాముఖి పద్ధతి అని అంటాము, ఇంటర్వ్యూ పద్ధతి అని కూడా అంటారనమాట. ఇక్కడ ఏం చేస్తాడు ప్రయోజ్యుడు? ఏం చేస్తాడు అంటే నోటితో జవాబులు చెప్తాడు. ప్రయోక్త అనేటటువంటి వాడు ఏం చేస్తాడు అంటే ప్రశ్నలు అనేటటువంటివి వేస్తాడనమాట. అయితే ఈ ప్రశ్నలు వేయడము అనేటటువంటిది ఇక్కడ ఎన్ని రకాలుగా ఉంటుంది అంటే రెండు రకాలుగా ఉంటుందన్నమాట.
ప్రశ్నలు వేసేటటువంటి ఈ ప్రయోక్త అనేటటువంటివి రెండు రకాలైనటువంటి ప్రశ్నల్ని ఇక్కడ ఎంపిక చేసుకోవడం అనేటటువంటిది జరుగుతుంది. ఇంటర్వ్యూ పద్ధతి అనేటటువంటిది రెండు రకాలుగా జరుగుతుంది. ఒకటి ఏంటంట సంచరిత పరిశీలన, రెండవది అసంచరిత పరిశీలన. సంచరిత పరిశీలన అంటే ఏమిటి? సంచరిత పరిశీలనలో అక్కడ ప్రయోక్త అనేటటువంటి వాడు నేరుగా అక్కడ ఉండి ముందుగానే కొన్ని ప్రశ్నలను తయారు చేసుకొని ఆ ప్రశ్నలని అక్కడ ఉండేటటువంటి ప్రయోజ్యుడి మీద ప్రయోగించడం అనేటటువంటి జరుగుతుంది, అడగడం అనేటటువంటి జరుగుతుంది. కాబట్టి సంచరిత పరిశీలనలో ఏంటంటే డైరెక్ట్ పార్టిసిపేషన్ అనేటటువంటిది ఉంటుందన్నమాట ఇక్కడ. మరి అసంచరిత పరిశీలన అంటే ఏమిటి? అసంచరిత పరిశీలన అనేటటువంటిది సమయము అనేటటువంటిది ఎవరి యొక్క సమయము? ఇక్కడ ఇంటర్వ్యూ చేసేటటువంటి వ్యక్తి, ఇంటర్వ్యూ చేయదలుచుకునేటటువంటి వ్యక్తి యొక్క సమయానుకూలంగా ఇక్కడ ప్రశ్నలు అనేటటువంటిది వేయడం అనేటటువంటిది జరుగుతుంది. ఎందులో? అసంచరిత పరిశీలనలో. కాబట్టి ఇది non directive method, non directive method అనమాట. అసంచరిత పరిశీలన అనేటటువంటిది నాన్ డైరెక్టివ్ ఇంటర్వ్యూ, సంచరిత పరిశీలన అనేటటువంటిది డైరెక్ట్ ఇంటర్వ్యూ అనమాట. ఒక విషయాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నించడం అయితే జరుగుతుంది దేనిలో? అసంచరిత పరిశీలనలో కూడా. అయితే ఆ ప్రయత్నించేటటువంటి ప్రయత్నం అనేటటువంటిది ఏ విధంగా ఉంటుంది? సమయానుకూలంగా ప్రశ్నలు వేయడం అనేటటువంటిది జరుగుతుంది. సమయానుకూలంగా ప్రశ్నలు అనేటటువంటివి సమగ్రంగా విషయాన్ని తెలుసుకోవడానికి వేస్తారు. కాకపోతే సంచరిత పరిశీలనలో ఏంటి? డైరెక్టివ్గానే తెలుసుకోవడం అనేటటువంటిది జరుగుతుందన్నమాట. అయితే ఇక్కడ అసంచరిత పరిశీలన కోసం ఎవరు చెప్పారు అంటే ఇక్కడ కార్లో రోజర్స్. కార్లో రోజర్స్ అసంచరిత పరిశీలన ఇంటర్వ్యూ పద్ధతిలో అసంచరిత ఇంటర్వ్యూ, అసంచరిత ఇంటర్వ్యూ, అసంచరిత ఇంటర్వ్యూ అంటే non directive interview. Non directive interview కోసం చెప్పినటువంటి వ్యక్తి ఎవరు? కార్ల్ రోజెన్సో. పరిపృచ్ఛ పద్ధతి అని దేనికి పేరు? ఇంటర్వ్యూ పద్ధతికి. ముఖాముఖి పద్ధతి అని దేనికి పేరు? ఇంటర్వ్యూ పద్ధతికి. ఎక్స్పెరిమెంటర్ ఒక వ్యక్తి యొక్క మూర్తిమత్వాన్ని తెలుసుకోవడానికి డైరెక్ట్గా నిర్వహించేటటువంటి పరీక్షనే ఇక్కడ ఏమంటాము? ఇంటర్వ్యూ అని అంటామన్నమాట. ఓకే, ఈ అసంచరిత ఇంటర్వ్యూని ఎవరు కనుగొన్నారు అంటే కార్ల్ రోజర్స్. నెక్స్ట్ టెక్నిక్ ప్రక్షేపణ విధానాలు. ప్రక్షేపక విధానాలు. ఈ ప్రక్షేపక విధానాల ద్వారా కూడాను మనం వ్యక్తులను అధ్యయనం చేయడం అనేటటువంటిది జరుగుతుందన్నమాట. అంటే ఇవన్నీ కూడా వ్యక్తి అధ్యయన పద్ధతుల్లోనికే వస్తాయన్నమాట. ఉపాఖ్యాన పద్ధతి కానివ్వండి, ప్రశ్నావళి పద్ధతి కానివ్వండి, ఇంటర్వ్యూ పద్ధతి కానివ్వండి, ప్రక్షేపణ పద్ధతి కానివ్వండి, ఇవన్నీ కూడా వ్యక్తి అధ్యయన పద్ధతుల్లోనికే వస్తాయి. ఎందుకంటే వ్యక్తిని మనం అధ్యయనం చేసేటప్పుడు ఆ వ్యక్తికి మనం ప్రశ్నావళి ద్వారా ఆయనలో ఉండేటటువంటి అంశాలను రాబట్టగలమా, లేదా ఉపాఖ్యాన పద్ధతి ద్వారా రాబట్టగలమా, లేదా ఇంటర్వ్యూ ద్వారా రాబట్టగలమా, సంచరిత ఇంటర్వ్యూ రాబట్టగలమా, అసంచరిత ఇంటర్వ్యూ ద్వారా రాబట్టగలమా, కొన్ని ప్రక్షేపక విధానాలను ఉపయోగించడం ద్వారా రాబట్టగలమా, వీటన్నింటినీ కూడా చూజ్ చేసుకునేటటువంటి వ్యక్తి ఎవరు అంటే అక్కడ నిర్వహించేటటువంటి ఎక్స్పెరిమెంట్ అన్నమాట. కాబట్టి ఇక్కడ ప్రక్షేపణ విధానాలు అంటే ఏమిటి అంటే వ్యక్తి యొక్క అచేతనములో దాగి ఉన్నటువంటి స్వగత అనుభవాలు, వ్యక్తి యొక్క అచేతనములో దాగి ఉండేటటువంటి స్వగత అనుభవాలు కానీ, అణచివేయబడినటువంటి కోరికలు కానీ, అదేవిధంగా అవ్యక్త ప్రవర్తనలను కానీ, ఊహాకల్పిత ప్రతిస్పందనలను కానీ, అంతర్గతంగా దాగి ఉండేటటువంటి భావాలను కానీ, వీటన్నింటినీ కూడా మనం చేతనములోనికి తేవడానికి మనం ఇక్కడ దేనిని ఉపయోగిస్తాము అంటే ప్రక్షేపక విధానాలను ఉపయోగిస్తామన్నమాట. ఈ ప్రక్షేపక విధానాలు ఏం చేస్తాయి? మనిషిలో అచేతనంగా దాగి ఉండేటటువంటి ఈ కోరికలను కానీ, సంఘర్షణలను కానీ, ప్రవర్తనలను కానీ, ఊహలను కానీ వీటన్నింటినీ కూడా అవి ఏం చేస్తాయి అంటే బహిర్గతపరచడం అనేటటువంటిది జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రక్షేపక వస్తువులు వ్యవస్థాపనం వలన ఆ వస్తువు భావ ప్రేరేపితమై, ఆ వస్తువులు ఏమవుతాయి? భావ ప్రేరేపితమై అంతర్గత ఉద్రేకాలు అనేటటువంటిది వెలువడటం అనేటటువంటిది జరుగుతుంది. ఆయనలో దాగ ఉండేటటువంటి అంతర్గత ఉద్రేకాలు ఎప్పుడైతే మనం ఈ ప్రక్షేపక వస్తువులు ఈ వ్యవస్థాపనము వలన ఆ వస్తువుల యొక్క భావ ప్రకటన లేదా భావ ప్రేరేపితమై అంతర్గతంగా దాగి ఉండేటటువంటి ఆ కోరికలు అనేటటువంటివి బయటికి రావడం అనేటటువంటి జరుగుతుంది. కాబట్టి అంతర్గతంగా దాగి ఉండేటటువంటి అచేతనములో ఉండేటటువంటి దాచివేయబడినటువంటి, అణిచివేయబడినటువంటి, అవ్యక్తం కానటువంటి, అలా విధంగా ప్రవర్తన కానటువంటి, ఊహాకల్పితమైనటువంటి ప్రతిస్పందనలన్నింటినీ కూడా అచేతనము నుండి చేతనత్వంలోనికి తెచ్చేటటువంటి విధానాలనే ఇక్కడ మనం ఏమంటాము అంటే ప్రక్షేపక విధానాలు అని అంటారనమాట. కాబట్టి చాలా కేసుల్లో ఇప్పుడు మనకి చాలా కేసుల్లో ఏంటంటే టెస్టులు అనేటటువంటివి కొంతమందికి చేస్తారనమాట. పోలీసులకి వాళ్ళ నుంచి విషయం అనేటటువంటిది రాకపోతే కొన్ని టెస్టులు అనేటటువంటివి చేస్తారు. ఆ టెస్టుల్లో ఉపయోగించేది ఏంటి అంటే ఈ ప్రక్షేపక విధానాలను ఉపయోగించడం అనేటటువంటిదే జరుగుతుందనమాట. కాబట్టి వ్యక్తి అధ్యయన పద్ధతుల్లో ఈ ప్రక్షేపక విధానాలు అనేటటువంటివి అత్యంత కీలకమైనటువంటి పాత్ర పోషించడం అనేటటువంటిది జరుగుతుంది. ఓకే, కాబట్టి వీటి నుంచి డిఎస్సికి చక్కగా బిట్స్ అనేటటువంటివి వస్తాయి. ఇప్పుడు మీకు చెప్పేటటువంటి ఉపాఖ్యాన పద్ధతి అంటే ఏమిటి, ప్రశ్నావళి పద్ధతి అంటే ఏమిటి, ఇంటర్వ్యూ పద్ధతి అంటే ఏమిటి. ఈ ఇంటర్వ్యూ పద్ధతిలో మళ్ళీ రెండు రకాలైనటువంటి ఇంటర్వ్యూలు అనమాట, direct interview, non direct interview. Non direct interview అనేటటువంటిది ఎవరు కనుగొన్నారు, ప్రక్షేపక విధానాలు అంటే ఏమిటి, ప్రక్షేపక విధానాలను ఏ విధంగా ఉపయోగిస్తారు, పై అంశాలన్నింటినీ కూడా మనం డిఎస్సి పాయింట్ ఆఫ్ వ్యూలో తెలుసుకోవడమే కాకుండా రేపు ఉపాధ్యాయ వృత్తిలో కూడా మనం రాణించడానికి ఈ అంశాలన్నింటినీ కూడా మనం చక్కగా అధ్యయనం చేయడం వలన ఉపాధ్యాయ వృత్తిలో మనం ఇంకా రాణించడానికి ఇవన్నీ కూడా తోడ్పాటును అందించడం అనేటటువంటిది జరుగుతుంది.